నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే ఒక పెద్ద రెసిపీ చూపిస్తానండి. పెద్దదంటే క్వాంటిటీ ఎక్కువ అండి. చేసుకునే విధానం అయితే చాలా చిన్నది. కాకపోతే దీన్ని స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఇంతకన్నా బాగా చేయగలరు. ఇప్పుడైతే గోంగూర 3 కిలోలు తీసుకున్నానండి. 3 కిలోలు గోంగూర, 300 గ్రాములు మిరపకాయలు, అంటే ఈ గోంగూరకి 300 గ్రాములు. అన్నీ వివరంగా చెప్తాను వినండి. 300 గ్రాములు తీసుకున్నాను. తర్వాత ఒక కప్పుతో కొలత మీకు చూపిస్తాను. 100 గ్రామ్స్ కప్ అది. దానికి ముక్కాలుగా వేస్తాను ఆవాలు, జీలకర్ర ఇవన్నీ. ఇది నేను ఎందుకంటే ఈ పచ్చడి లండన్ దాకా పోవాలి కాబట్టి నేను చేస్తున్నాను. ఇక ఈ పచ్చళ్ళు నేను ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటండి. ఈ పచ్చడిని బాంబేకి పంపిస్తే 1 ఇయర్ వాళ్ళు ఉండి మళ్ళీ 1 ఇయర్కి ఒకసారి సమ్మర్ హాలిడేస్కి వచ్చి మా పిన్ని వాళ్ళు మళ్ళా చేయించుకొని వెళ్ళేవాళ్ళు. అందుకని నేను నా అనుభవంతో ఇది చేస్తున్నాను కాబట్టి వినండి. ఇక ఆయిల్ అయితే ఒక 2-3 స్పూన్లు, అంటే ఒక 4 స్పూన్లు వేసుకోండి. ఇక ఆవాలు ముక్కాలు కప్పుకేసాను. అంటే 100 గ్రామ్స్ కప్ అది. దాంట్లో ముక్కాలు భాగం వేసాను, అంటే 75 గ్రామ్స్. తర్వాత మెంతులైతే 25 గ్రామ్స్ వేసాను. ఇక ఇంగువ నా చేతిలో ఉంది చూడండి, అంత వేస్తున్నాను. ఇక ఈ ఆవాల్ని మనం దీనికి 6 లేయర్స్ ఉంటాయండి. కాబట్టి ఇవి బాగా చిటపటలాడేటట్టు వేయించాలి. చాలామంది లాస్ట్లో వేస్తారు, అవి సన్నగా ఉన్నాయి కదా అని. కానీ సన్నగా ఉన్నాయి కదా అని తేలిగ్గా తీయకండి. దాంట్లో 6 పొరలు ఉంటాయి కాబట్టి 6 పొరలు గనక వేగితే అప్పుడు దాని రుచే వేరండి. అందుకని బాగా వంట తెలుసు అన్న వాళ్ళ గుర్తింపు ఏంటంటే ఆ ఆవాల్ని చిటపటలాడించాలి అని అర్థం. నాకు ఈ మాట ఒక వంట ఆయన వంటలు చేసేటప్పుడు మాకు పెళ్ళిళ్ళకి వాటికి అప్పుడు చెప్పిన మాట ఇది. నేను చిన్నప్పుడే వినున్నాను. ఇక ముక్కాలు కప్పు వచ్చి జీలకర్ర, ఆవాలు ముక్కాలు కప్పు, జీలకర్ర ముక్కాలు, తర్వాత పావు కప్పు మెంతులు అంటే 25 గ్రామ్స్. ఇది 75 గ్రామ్స్. ఇక ధనియాలు అంటారా, ఒక కప్పు వేసానండి ఫుల్లుగా, అంటే 100 గ్రామ్స్. ఇక 100 గ్రామ్స్ అంటే మనకి మీకు వెయిట్ తక్కువ ఉంటుందేమో, కప్పుతోనే తీసుకోండి మీరు. అవి తేలిగ్గా ఉంటాయి కదా ధనియాలు, అందుకని కప్పుతోనే నిండా తీసుకోండి. ఇక ఈ 300 గ్రాముల మిరపకాయల్ని అందులో వేసి వేయిస్తాను. ఇవి సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించాలండి మిరపకాయల్ని. ఎందుకంటే నేను ఇంతసేపు కట్ చేసి దాన్ని చేయలేక నాకు తొందరగా పంపించాల్సిన విషయం వచ్చింది కాబట్టి నేనైతే ఇది బిజినెస్ అట్లా కాదండి, మా వాళ్ళకే పంపించడానికి చేస్తున్నానండి. అందుకని దేశ విదేశాల్లో చాలామందికి ఈ పచ్చడిని గురించి నేను ఫేమస్ అండి. అందుకని నేను గొప్పగా చెప్పుకోవట్లేదు. నాకు ఒక విధమైన సాటిస్ఫాక్షన్ అండి. ఇట్లాగా తిని వాళ్ళు బాగుంది అని మళ్ళా మళ్ళా నా దగ్గర చేయించుకుంటున్నారు కదండి, అందుకని. ఇప్పుడైతే పావు కిలో అంటే పావు లీటర్ ఆయిల్ వేసానండి, వేరుశనగ నూనె. అంటే ఈ దీంట్లో కాసిన నూనె కానీ దేంట్లో అయినా వేడి చేసిన నూనె కానీ అట్లాంటిది వేయకూడదండి. డైరెక్ట్గా మనం ప్యూర్ ఆయిల్ వేయాలి. వేరుశనగ ఆయిల్ వేస్తే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది నువ్వుల నూనె కూడా వేసుకుంటారు. నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదండి, వేరుశనగ పప్పుల నూనె అలవాటు. మాకు వంటల్లో కూడా వేరుశనగ నూనె వాడతాం మేము. ఇక ఈ ఆకు ఉంది కదండి, 3 కిలోల ఆకు. ఈ బాండెట్లు ఎట్ట పట్టద్ది అనుకుంటారేమో, చూడండి మీరు, నేను వేస్తాను. ఈ 3 కిలోల ఆకుని మనం బాగా క్లీన్ చేసి పెట్టుకొని విడిగా 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే అటుపక్క ఇటుపక్క అంతా ఏరుకొని బూజు ఉంటుందండి, బూజులో పురుగు కూడా ఉంటుంది. కాబట్టి చాలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇక ఈ గార్లిక్ ఉంది కదండి, పావు కిలో తీసుకున్నాను. అంటే ఈ పావు కిలోని పీల్ చేయగా అంతా చేయగా 200 గ్రామ్స్ వచ్చింది. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఇవైతే నేను రెబ్బల్ని వలవనండి, డైరెక్ట్గా వేసుకోవాలి. ఇవి డైరెక్ట్గా వేసుకున్నందువల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ లేయర్కి ఆ రెబ్బలకి మధ్య నుండే విటమిన్స్ ఉంటాయండి. అందువల్ల మనం ఏ అయినా గార్లిక్ మటుకు రెబ్బలుగా వేసుకునే దానికన్నా ఇట్లాగ వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఆకును చూశారు కదండి, ఆకు కాస్త వేగేటప్పటికి లోపలికి వెళ్ళిపోయింది. ఇక నేను ఇప్పుడైతే కాస్త సిమ్లో పెట్టుకుని ఆకు వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. హాఫ్ లీటర్ వాటర్ పోస్తున్నాను.
ఆకులు ఊరగాయలు అంటే వాటర్ అయ్యరు కదా అనుకుంటారేమో, కానీ నేను వేస్తానండి. ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, 30 ఏళ్ళ నుంచి. అంటే నా కెరీరు వంటలతో మొదలుపెట్టింది 30 ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి బాగా. నేను వంటలు చేయడం అయితే 40 ఏళ్ళుగా, అంటే నా పెళ్ళయ్యే 40 ఏళ్ళు అయింది కాబట్టి 30 ఏళ్ళ నుంచి సూపర్గా చేస్తున్నాను. అంతకుముందు నేర్చుకోవడంలో నేను, ఆ తర్వాత పెద్దవాళ్ళ దగ్గర కానీ నా స్వయంగా కానీ నేర్చుకున్నాను. ఇక ఈ ఆకుని ఇంకా ఇది సగమేనండి వేసింది, ఇంకా మిగతా సగం ఎక్కడేస్తారమ్మా అని అంటారేమో, చూడండి వేస్తాను నేను. ఇప్పుడు చూడండి అంతా కిందకి వెళ్ళిపోయింది ఉడికి. ఈ ఆయిల్ మనము వేసినాక ఈ స్టీల్ బాండల్లో కదా చేస్తున్నాను, పాతకాలంలో అయితే ఇనప బాండల్లో చేసేవాళ్ళం అండి. మేము ఊరు వదిలి వచ్చేసిన తర్వాత మేము ఏమీ తెచ్చుకోలేదండి ఊరు నుంచి. ఇనుప బాండళ్ళు అట్లాంటివి కూడాను తెచ్చుకున్నాక కొన్ని కాస్త ఎత్తుకు వెళ్ళిపోయారండి. మాకు ఇంట్లో ఇల్లు మారేటప్పుడు పనివాళ్ళు ఎత్తుకుపోయారు కాబట్టి మేము అన్నీ మళ్ళా కొత్తగా తెచ్చుకున్నాం ఇట్లాంటివి. ఈ పెద్ద బాండలు అయితే నేను ఈ వంట కోసమే తెచ్చుకున్నానండి. ఇక ఆకు చూశారు కదా మీ కళ్ళ ముందే ఎంత అయిపోయిందో, సగం ఆకు 1.5 కిలో ఆకు ఇంత అయిపోయింది. ఈ ఆకు కూడాను ముదురాకు తీసుకుంటే మీకు పులుపు ఎక్కువ ఉంటుందండి. ఈ పులుపు అందువల్లనే నేను ఇంత మిరపకాయలు వేస్తున్నాను చూడండి. ఇక అయితే మిగతా సగం ఆకు ఉంది కదా, ఆ సగం ఆకు కూడాను మళ్ళా వేస్తున్నాను. మొత్తం 3 కిలోల ఆకుని ఒకేసారి వేసి దాన్ని బాగా కలియబెట్టేసి మూత పెట్టేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఈ లోపల మనం వేయించుకున్న మిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడాను మిక్సీ పట్టుకుందాం. ఇది మాకు ఫస్ట్ నుంచి కూడాను ఇంత క్వాంటిటీ ఎందుకు చేస్తున్నాను అంటే, దూర ప్రదేశాలకు పంపించేటప్పుడు ఒక 4-5 ఇళ్ళకి కానీ లేకపోతే మన వాళ్ళకి కానీ ఎవరికైనా పెట్టి సంతోషపడే అలవాటు మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఉందండి. అందువల్ల నేను ఎక్కువ క్వాంటిటీ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇప్పటికీ నన్ను అప్పటికి ఇప్పటికీ తలుచుకుంటూ ఉంటారండి. ఇదే కదండి మనకు కావాల్సింది. అందువల్ల ఈ పచ్చడి చేస్తున్నాను. ఇది ఒక రకంగా ఊరగాయ లెక్కేనండి. అంటే మామిడికాయ ఊరగాయ అలాంటివి పెట్టుకుంటారండి, మ్యాంగో పికిల్స్ అట్లాంటివన్నీ. అట్లాగే ఇది కూడా చేస్తున్నాను నేను చూడండి. ఇప్పుడు వాటర్ అయితే ఎందుకు వేసాను అంటారేమో, ఈ ఆయిల్లో ఉడికినంత మాత్రాన ఇదంతా ఉడికేటప్పటికి ఈ వాటర్ అంతా ఇనిగిపోద్దండి. మనం ఇంత జారుగా ఉంటే, ఇప్పుడు ఉప్పు అయితే నేను పావు కిలో తీసుకున్నాను, ఇంకొక హాఫ్ తీసుకున్నాను, అంటే 1.5 పావు తీసుకున్నాను. 3 కిలోలకి 3 నవటాకులు అని అర్థం.
నవటాకు అంటే ఈ కాలం వాళ్ళకి తెలియదు కదండి. పావులో సగం అంటే కాలు కిలోలో సగం. 3 కాలు కిలో 3 నవటాకులు అంటే 1.5 పావు. ఇక ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదండి. గార్లిక్, తర్వాత మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ అన్నీ చూపించాను కదండి. ఇక మిక్సీ పట్టుకుందామండి అన్నీ. అవి సిమ్లో పెట్టి ఆకు ఉడికిస్తున్నాను కదా, వాటర్ కూడా వేసి ఇప్పుడు ఉప్పు ఫస్ట్ వేసానండి. ఉప్పు మనం ఫస్ట్ వేసినందువల్ల జార్ కొంచెం షార్ప్నెస్ కూడా వస్తుంది కాబట్టి ఉప్పు కూడా వేసాను. ఉప్పు ఫస్ట్ వేసాను. ఇక మనం వేయించుకున్న మిరపకాయలు అన్నీ కూడాను ఇప్పుడు చూడండి అన్నీ దాంట్లో వేస్తున్నాను. ఇక నేను పెద్ద జారు పెట్టి ఒక్కసారే వేయచ్చు కదా అని మీరు అనుకుంటారేమో, కానీ పెద్ద జారులో వేస్తే అది మెత్తగా రాదండి మనకి. అందుకని అన్నీ కలిపి ఉప్పు, ఇప్పుడు చూడండి గార్లిక్ వేస్తాను కాస్త, మనం తీసి పెట్టుకున్న గార్లిక్ ఇది కూడా మిక్సీ పట్టేసుకొని ఆ మిక్సీలో పట్టేసిన దాన్ని మనం గోంగూరలో ఇప్పుడు ఉడికే గోంగూరలో వేసేస్తాను. మళ్ళా ఇంకొకసారి ఇట్లాగా మొత్తం అయిపోయేదాకా అన్నీ వేసుకొని దీంట్లో కలిపేసుకుందామండి. ఇక నేను వాటర్ వేసాను కదా, ఇంత వాటర్ ఎందుకు, ఇంత జారుగా ఉంది అని మీరు అనుకుంటారేమో. ఈ పొడి అంతా పొడి కదండి, ఇది డ్రైగా ఉంటుంది కదా, ఈ డ్రై అంతా ఆ జారుగా ఉండే దాంట్లో కలిసిపోయి గట్టిగా అయిపోద్దండి. అందుకనే నేను ఇట్లా చేశాను. ఇది అందరికీ తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలవకపోవచ్చు ఇట్లా చేయడం. కానీ నేను చేసే విధానం కనుక చేస్తే మీరు కూడా, నేను ఎక్కడ ఉన్నా, తిరుపతిలో ఉన్నా ఒక 10 మందికి నేర్పించాను. హైదరాబాదులో ఉన్నా కూడాను ఒక వినాయక చవితి సందర్భంగా అన్నదానంలో కూడాను ఈ పచ్చడి చేశానండి. అందరూ మెచ్చుకున్నారండి. కొన్ని వేల జనాలు తిన్నారు ఈ పచ్చడిని. ఒక బస్తా ఆకుతో చేశానండి. కానీ నాకై నేను చేయలేదులేండి, దగ్గరుండి నేను చేయించాను. అన్ని క్లీనింగ్ దగ్గర నుంచి మొత్తం దగ్గరుండి నేను చేయించాను హైదరాబాద్లో వినాయక చవితికి. ఇది నాకు బాగా గుర్తుండిపోయిన విషయం అండి. అందుకనే మీకు చెప్తున్నాను. ఇక ఈ పచ్చడి మిగిలిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇళ్ళకి తీసుకుపోయారండి. ఇది అంటే అంత పచ్చడి చేసాం మేము, ఒక అండాగా చేశానండి ఈ పచ్చడిని, అందుకని మీకు చెప్తున్నాను. ఇక ఈ పొడంతా ఇందులో వేసేసి ఒకసారిగా కలిపేసుకుందాం. ఇది ఎంత ఈజీ అంటే మనం ఈ దీంట్లో ఉండే ఐటెమ్స్ అన్నీ గుర్తుపెట్టుకుంటే చాలండి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసాను ఏంటి అని. ఇక ఈ పొడి చూడండి, ఇంత వేసాను కదండి, ఇదంతా కలిపి సగమేనండి. ఇక అట్లాగే పొయ్యి మీద అట్లాగే ఉంచి సిమ్లోనే పెట్టి సన్న మంట మీద పెట్టి మిగతా పొడి కూడా వేసేసాను. ఇప్పుడు చూడండి, ఇక ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే రెడ్గా ఉంటుంది. ఈ పచ్చడిని ఎట్లా తింటాం, ఇంత కారంగా ఉంది అని మీరు అనుకుంటారేమో చూడండి. తర్వాత ఈ పచ్చడి అంతా కలిపేసిన తర్వాత మనకి ఆయిలే లేదు కదండి. ఆయిల్ లేదని బాధపడద్దు, చూపిస్తాను చూడండి. మనం ఏ పచ్చళ్ళైనా ఊరగాయలైనా ఫస్ట్ మనకి ఆయిల్ కనిపించదండి. దానికి ఈ చేసిన రోజే తింటే పెద్దగా టేస్ట్ ఉండదండి. మామిడికాయ ఊరగాయ అయితే చేసిన రోజే తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మాత్రం చేసిన రోజు కన్నా, అంటే ఉదయం చేస్తే రాత్రికి తినచ్చు. చూడండి, అది నేను చేసిన ఒక గంట తర్వాత తీసిన ఫోటో అండి ఇది. ఇది గంట తర్వాత తీసాను ఈ వీడియోని. కలర్ చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇట్లాగే నేను సాయంత్రానికి వాళ్ళకి ఇచ్చి పంపించేసానండి. అది ఇక పక్క రోజుకి ఎట్లా ఉంటుందో మీరే ఊహించుకోండి. ఇట్లాగా ఈ పచ్చడి మీరు చేసుకొని మీరు కూడాను నాకు ఇట్లాగే చేసుకున్న తర్వాత నాకు ఒక కామెంట్ పెట్టండి. ఉంటానండి ఈరోజుకి.